యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ముఖ్యంగా కాంగ్రెస్ గత మూడు దఫాలుగా అధికారంలోకి రాకపోవడానికి గల కారణాలు ఏంటి అనేది నేను ఈ యొక్క వీడియోలో మీకు చెప్తున్నాను. అంతకుముందు మన్మోహన్ సింగ్ సర్కార్ అంటే యూపీఏ గవర్నమెంట్ అంతకుముందు ఉన్నది. సో రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు కూడా మన్మోహన్ సింగ్ సర్కార్ ఉంది. సో అప్పుడున్న సర్కార్లో ముఖ్యంగా ఏంటంటే మన్మోహన్ సింగ్ పేరుకు మాత్రమే ప్రధానమంత్రి ఉండేది, పెత్తనమంతా సోనియా గాంధీ చేతిలో ఉన్నదనేది కూడా ప్రజలందరూ కూడా అనుకున్నారు. ఇది ఒకటే కారణం కాదు, అంటే మన్మోహన్ సింగ్ సర్కార్లో చాలా స్కాములు జరిగినాయి. సో చాలా స్కాములు, ఆ స్కాములన్నీ కూడా నేను ఈ యొక్క మీకు వీడియోలో చెప్తా ఉన్నా మిత్రులారా. మొట్టమొదటిది బొగ్గు కుంభకోణం. ఈ యొక్క బొగ్గు కుంభకోణము అనేది రెండు వేల పన్నెండు బొగ్గు కుంభకోణం అనేది దీనికి పేరున్నది. సో మరి ఈ కుంభకోణంలో దాదాపు లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల ప్రభుత్వానికి వచ్చే డబ్బు అనేది రాలేదు. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పదకొండు లోపు కూడా అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే నూట తొంభై నాలుగు బొగ్గు బ్లాక్లను బొగ్గు బ్లాక్లను వేలం వేయలేదు, అంటే వేలం వేయకుండానే సేల్ చేయడం జరిగింది. సో దానికి గాను మనకు ప్రభుత్వానికి ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల నష్టం వచ్చిందని చెప్పేసి కాగు రిపోర్ట్ ఉన్నది. సో ఇది అతిపెద్ద కుంభకోణం అని కూడా మనం చెప్పుకోవచ్చు. యూపీఏ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్లో జరిగిన అతిపెద్ద కుంభకోణం. దాదాపు వీళ్ళ ఓటమికి ఇది ఈ కుంభకోణం ప్రధాన కారణమైందని కూడా చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. ఇక రెండో స్కామ్ ఏంటంటే two G spectrum scam. So ఇది కూడా అతిపెద్ద స్కాము. ఇది రెండు వేల ఎనిమిది స్కామ్ అని కూడా అంటారు దీన్ని. అప్పుడు టూ జీ లైసెన్సులు ఏంటంటే వేలం వేయాలి, జనరల్గా వేలం వేసి కంపెనీలకు ఇవ్వాలి. కానీ నూట ఇరవై రెండు టూ జీ లైసెన్సులను ఈ యొక్క వేలం వేయకుండా డైరెక్ట్గా, అంటే అర్హత లేకున్న వాటికి, అర్హత లేని కంపెనీలకు ఈ యొక్క లైసెన్సులు అనేది కేంద్ర ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం ఇచ్చిందని చెప్పేసి కూడా ఇది ఒక స్కాము. సో దీనికి సంబంధించి కాగు రిపోర్ట్ ఏముందంటే ఒక లక్ష డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం నష్టపోయిందని చెప్పేసి కాగు నివేదిక ఉన్నది. కాగంటే కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అంటారు. సో దానికి సంబంధించిన ఆ యొక్క కాగు రిపోర్ట్ అనేది ఒక లక్ష డెబ్బై ఆరు వేల కోట్ల నష్టం జరిగిందని చెప్పేసి కూడా ఇచ్చింది. దీనికి సంబంధించి అప్పుడు రాజా మంత్రి ఉండేది. సో ఈ యొక్క టెలికమ్యూనికేషన్ మంత్రి రాజా ఉండేది. సో ఆయన ఈ యొక్క కేసులో అరెస్ట్ అయ్యిండు, తిహార్ జైలుకు కూడా పోయిండు మిత్రులారా. ఇకపోతే తర్వాత అతిపెద్ద కుంభకోణం ఏంటంటే చాపర్ స్కామ్ అంటారు. ఇది చాపర్ స్కామ్ ఇది రెండు వేల పన్నెండులో స్కామ్ వెలుగులోకి వచ్చింది మిత్రులారా. సో ముఖ్యంగా ఏంటంటే వివిఐపీలు ప్రయాణించేందుకు కొన్ని చాపర్ హెలికాప్టర్లను తీసుకున్నారు. సో తీసుకుందామని చెప్పేసి దానికి సంబంధించి కూడా దాదాపు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల ముడుపులు ముట్టినట్టుగా, అంటే దానికి ఎందుకంటే అగస్టా వెస్ట్లాండ్ అనే కంపెనీకి బిడ్ దక్కింది. ఆ బిడ్ దక్కడం కోసం సో మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు లంచం తీసుకున్నట్లుగా అది సో అప్పుడున్న ఆరోపణలు మిత్రులారా. అప్పుడు ఎస్పీ త్యాగి అని వాయుసేన, భారత వాయుసేనకు అధిపతిగా ఉండేది, వాయుసేన అధిపతిగా ఉండేది, బాధ్యతలు అప్పుడు ఉండేది. సో ఆ టైంలో మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల ముడుపులు చేతులు మరలాయని చెప్పేసి కూడా అప్పుడు అది పెద్ద స్కాము. మొత్తానికైతే పన్నెండు చాపర్ హెలికాప్టర్లు కొందామనే ఉద్దేశంతో ఆ జరిగిన స్కామ్ అది. సో అది కూడా అతిపెద్ద స్కాము. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన మూడు స్కాములు కూడా యూపీఏ గవర్నమెంట్లోనే, అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ మన్మోహన్ సింగ్ సర్కార్లో జరిగినాయి. గతంలో కూడా రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు కూడా చాలా స్కామ్స్ జరిగినాయి మిత్రులారా. సో ఇక మన్మోహన్ సింగ్ హయాంలో మరొక స్కామ్ ఏంటంటే అది నాలుగో స్కాము, టాట్రా ట్రక్ స్కామ్. అంటే ఇది కూడా మన ఇండియన్ ఆర్మీ కోసమని టాట్రా ట్రక్స్ అంటారు. సో టాట్రా ట్రక్స్ మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తారు మిత్రులారా. సో ఈ టాట్రా ట్రక్ కొనడం కోసం దాదాపు ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై ఆరు ట్రక్కులు కొనేదందుకోసం అని చెప్పేసి అప్పుడున్న అంటే మాజీ ఆర్మీ చీఫ్ వికే సింగ్ నాకే పద పద్నాలుగు కోట్లు ముట్టినాయని చెప్పేసి వికే సింగ్ లంచం ఇచ్చిర్రు అని చెప్పేసి ఆరోపించడంతో ఈ యొక్క స్కామ్ వెలుగులోకి వచ్చింది. సో దీని మీద కూడా ఎంక్వైరీ జరిగింది. దీంట్లో ఏంటంటే ఈ ట్రక్కులు కంపెనీ అంటే ఫ్యాక్టరీలో తయారైన దానికంటే వంద నుండి నూట ఇరవై శాతం ఎక్కువ రేటుకు మన భారతదేశానికి వచ్చినట్టు కూడా దీనికి ఒక సంబంధించి ఆరోపణలు ఉన్నాయి మిత్రులారా. ఇది కూడా టాట్రా ట్రక్ స్కామ్ అనేది కూడా చాలా పెద్ద స్కాము. ఆ తర్వాత మరొక స్కాము కామన్వెల్త్ గేమ్స్ స్కామ్ మిత్రులారా. సో ఇది రెండు వేల పది స్కామ్ అంటారు. సో ఇది రెండు వేల పదిలో కామన్వెల్త్ గేమ్స్కి సంబంధించిన స్కాము. సురేష్ కల్మాడి సురేష్ కల్మాడిని దీ దీనికి సంబంధించి ప్రధాన నిందితుడు ఈ యొక్క స్కామ్లో. సో అప్పుడు ఏసీలు అంటే అప్పుడు కామన్వెల్త్ గేమ్స్ జరిగిన సందర్భంలో ఏసీలకు నాలుగు వేల రూపాయలు ఒక్కటి, అట్లా వందల ఏసీలు. అలాగే ఈ ట్రెడ్మిల్స్ అంటారు కదా, సో వాటిని కూడా దాదాపు తొమ్మిది లక్షల రూపాయలకు ఒక ట్రెడ్మిల్ చొప్పున కొన్నట్టుగా ఇవన్నీ కూడా చూపించడం జరిగింది. దీనికి సంబంధించి అప్పుడు సిబిఐ కూడా అరెస్ట్ చేసిండ్రు చాలామందిని, వీళ్ళను కూడా ఇతన్ని కూడా అరెస్ట్ చేసిండ్రు. ఆ రోజులలో సురేష్ కల్మాడి భారత ఒలింపిక్స్ సంఘం అధ్యక్షునిగా కూడా వ్యవహరించిండు. సో దీనికి ఇది కూడా కాంగ్రెస్ హయాంలో జరిగిన అతిపెద్ద స్కామ్. అలాగే ఇవే కాక ఓటుకు నోటు కేసుకు సంబంధించిన స్కామ్ ఒకటి జరిగింది. ఇంకా చాలా స్కాములు కూడా దాదాపు తొమ్మిది నుండి పది స్కాములు ఈ యొక్క కాంగ్రెస్ హయాంలో, అది కూడా మన్మోహన్ సింగ్ సర్కార్ హయాంలో మాత్రమే ఈ యొక్క స్కాములు జరిగినాయి. అంటే ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ఓడిపోవడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఈ స్కాములు. అందుకే కాంగ్రెస్కు ఒక పేరున్నది, కాంగ్రెస్ అంటే స్కామ్సే అనేది ఒక పేరున్నది మిత్రులారా. సో దయచేసి మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.